చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా స్నాక్ రెసిపీ చేసి పెట్టండి, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక మూడు కప్పుల వరకు బియ్య పిండి అయితే వేసుకుని జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకుంటే జల్లించుకునేటప్పుడు ఒక టిప్ అండి, ఇందులోకి ఒక రెండు కాయిన్స్ వేసుకొని జల్లించుకున్నారనుకోండి, ఇందులో ఎక్కడైనా ఉండల్లాగా ఉంటాయి కదా, అవి బ్రేక్ అయిపోతాయి అనమాట. అంటే మనం చెయ్యి పెట్టి ఇలా అనాల్సిన అవసరం లేదు. ఇదైతే ఒక టిప్, ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత చక్కగా వస్తుందో, చెయ్యి పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు మూడు కప్పులు బియ్య పిండి తీసుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి. ఒకవేళ పుట్నాల పప్పు లేదనుకోండి శనగపిండి కూడా తీసుకోవచ్చు అనమాట. తీసుకుని ఇప్పుడు మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని అందులో వేసేసుకుని జల్లించుకోండి. ఇలా జల్లించుకుని తీసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కంపల్సరీ ఇలా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, నెక్స్ట్ ఇందులోనే చిటికెడంతా పసుపు వేసుకోండి. కలర్ కోసం వేసుకోవాలంటే, లేదంటే ఆప్షనల్ అనమాట. కొద్దిగా పసుపు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు కలంజీ సీడ్స్ అంటే ఆనియన్ సీడ్స్ వస్తాయి కదా అవి, ఒక హాఫ్ స్పూన్ వరకు అజ్వాన వేసుకోండి. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయింది లేదో చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉండాలండి ఆయిల్ మాత్రం. ఇందులోకి వెన్న కానీ నెయ్యి కానీ వేస్తేనే క్రిస్పీగా వస్తాయని అంటారు కదా, అలా కాకుండా ఇలా వేడి వేడి నూనె వేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఆ తర్వాత ఇలా చేత్తో అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో చక్కగా కలుస్తుంది అనమాట చేత్తో ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా చేత్తో పట్టుకుని చూడండి, తడి పిండి ముద్ద ఇలా పట్టుకుంటే ఎలాగైతే ముద్ద అవుతుందో అలా ఉండాలన్నమాట. ఒకవేళ తక్కువైందనుకోండి ఇంకా కొద్దిగైనా ఆయిల్ వేసుకోండి, వేడి వేడి నూనె. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక టిప్ ఏంటంటే వేడి వేడిగా ఉండాలన్నమాట. వాటర్ కూడా బాగా వేడిగా ఉండాలి. అలాంటి వాటర్ని కొద్ది కొద్ది యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అంతా ఒకేసారి వేసుకుని కలుపుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారేలోపు ఇప్పుడైతే ఒక మురుకులు గొట్టం తీసుకుని అందులోకి హోల్స్ ఎక్కువ ఉన్న ప్లేట్ని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకున్నాక దానికి పిండి అనేది అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ప్లేట్ కానీ లేదా ఇలాంటి ఏమైనా చాపర్ మీద కూడా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి పిండి అయితే ఒక ఐదు నిమిషాలు అయిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. ఇలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం కలిపేటప్పుడు కొంచెం పొడి పొడిగా అనిపిస్తే ఇంకా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని సాఫ్ట్గా ఉండొద్దు, సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట.
సో పిండిని ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడే ఒత్తుకునేటప్పుడు ఆ మురుకులు అనేవి కట్ అవ్వకుండా వస్తాయన్నమాట. సో ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇలాగే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండి తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత సిలిండర్ షేప్లో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఏ షేప్లో అయితే ఉందో మురుకులు గుట్ట ఆ షేప్లో అయితే చేసేసుకుని అందులో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత పైన మూత క్లోజ్ చేసేసి ఇప్పుడు ఒత్తేసుకోవాలి. నేను ఎక్కువ ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ అయితే తీసుకున్నాను కదా, ఒక్క రౌండ్కి సరిపోతుంది అనమాట. హోల్స్ కొంచెం తక్కువ ఉంటాయి కదా, ఒక రెండు మూడు చుట్టాలు అయితే చుట్టుకోవాలి. నేనైతే హోల్స్ కొంచెం ఎక్కువ ఉన్న ప్లేట్ తీసుకున్నాను కాబట్టి ఒక్క చుట్టుకి సరిపోతుంది. సో ఈ విధంగా ఒక ఐదు లేదా ఆరు వరకు ఈ విధంగా చుట్టుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిందో లేదో కొద్దిగా వేసి చెక్ చేసుకోండి. ఇలా వేయంగానే అది పైకి వచ్చేసేయాలి, అప్పుడే కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు వరకు వేసేసుకోండి. కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. ఇప్పుడు కంపల్సరీ మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి మాడిపోతాయి, అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇందులో ఉన్న బబుల్స్ అనేవి మ్యాక్సిమం తగ్గిపోయాయి కదా, కరెక్ట్గా క్రిస్పీగా వేగినట్టు అనమాట. ఈ స్టేజ్లో తీసేసుకోండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా వాటన్ని కూడా వన్ బై వన్ ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక పది నిమిషాల్లో అయితే చేసి పెట్టవచ్చు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, ఈ సింపుల్ అండ్ క్రిస్పీ స్నాక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఒకసారి తుంచి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయనేది. ఇందులో నెయ్యి కానీ బటర్ కానీ ఏం వేయ వేయకపోయినా సరే ఇలా ఆయిల్ వేస్తే కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసేసి ఒక డబ్బాలో పెట్టారనుకోండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.